ఎప్పుడైనా మమ్మల్ని బిర్యానీకి పిలవండి మేడం. ఇప్పుడే రండి మహేష్ గారు, బిర్యానీ పె చేసి పెడతాం. మీకు లేనిదా రండి. హాయ్ కళ్యాణ్ గారు, good afternoon, welcome to the live. అల్లుడు ఏం చేస్తున్నాడు? పడుకున్నాడు. ఇప్పుడే రా నానా రచ్చా చేసి ఇప్పుడు పడుకున్నాడు. నాకు జిల్లేడు తెలుసు, నల్లేరు తెలీదా మహేష్ గారు? అడవిలో ఉంటుంది. ఇప్పుడు ఇంటి దగ్గర కూడా కొందరు పెంచుకుంటున్నారు. సర్లే, మీకు ఫోటో పెడతా చూడండి ఇన్స్టాగ్రామ్లో నల్లేరు ఫోటో. చాలా మంచిది హెల్త్కి అయితే. అల్లుడు లేవాలా? ఎందుకు తమ్ముడు నీకంత కక్ష? నేను లైవ్ చేసుకుంటుండే ప్రశాంతంగా. తిన్నారా? తిన్నానండి. టిఫిన్ అయింది, లంచ్ అవ్వలేదు. జిల్లేడు కాదు, నల్లేరు. జిల్లేడు తింటే చచ్చిపోతారు. నెక్స్ట్ లైవ్కి నేను ఉండను. ఇప్పుడు రాలేమని పిలుస్తున్నారా? ఎందుకు రాలేరండి? రావాలనుకుంటే రావచ్చు కదా, ఎందుకు రాలేరు చెప్పండి. హాయ్ రాజిరెడ్డి గారు, గుడ్ ఆఫ్టర్నూన్. ఆ, పెడతాను మహేష్ గారు, లైవ్ అయిపోయిన తర్వాత పెడతాను. ఒకవేళ నేను మర్చిపోతే మీరే గుర్తు చేయండి. ఎందుకు రాజిరెడ్డి గారు మీకు అంత కుళ్ళు నేను బతుకుంటే? నేను పోతే నా పిల్లల్ని మా ఆయన్ని ఎవరు చూసుకుంటారు చెప్పండి. హాయ్ పవన జగానా హాయ్. ఎవరో చెప్పండి. జగా నువ్వేనా? Hi friends, good afternoon. ఇప్పుడు కొంచెం ఫ్రీ మేడం. అవునా? ఓకే ఓకే అండి. మేమున్నాంగా, మీరుంటే మా పిల్లల్ని మా ఆయన్ని చూసుకుంటారా అండి చెప్పండి. జగా నువ్వేనా? ఎంత చూసుకున్నా తల్లి చూసుకున్నట్టు చూసుకోలేరు కదండి. జగా నువ్వేనా కాదా ఎవరో చెప్పండి. లైక్స్ కొట్టండి పిల్లలు అంటున్నారు. హాయ్ అక్క. చూసుకుంటాంలే. ఆ, సరే చూసుకుందురులేండి. అయితే జిల్లేడు తినమంటారా ఇప్పుడు నన్ని? హాయ్ అక్క అంటున్నారు. జగానా పవనా ఎవరో చెప్పండి. జస్ట్ చాట్ చేస్తున్నాను. ఓకే అండి. జగా నా ముక్కు పుడక పెద్దగా అనిపిస్తుందా? నేను పంపిస్తాలే, తినేసేయ్. మాకు ఫస్ట్ మీరు టేస్ట్ చేసి మళ్ళీ తర్వాత నాకు ఇవ్వండి రాజిరెడ్డి గారు, ఓకేనా? మీరు సేఫ్గా ఉంటే నేను తింటాను. లేదు మేడం బాగుంది. Thank you అండి కళ్యాణ్ గారు.
జగా నువ్వేనా? హాయ్ అక్క అంటావు, చెప్పవు, రిప్లై ఇవ్వవు మళ్ళీ. తమ్ముడు ఏం ఆలోచిస్తావు తమ్ము ఏం ఆలోచిస్తున్నావు తమ్ముడు అంత దీర్ఘంగా? హర్షకి కోపం వస్తుంది. ఎందుకు ఎందుకు మహేష్ గారు? ఒసే రాములమ్మలో అలానే ఉంది ముక్కు పుడక. అవునా? ఓకే. ఓకే. ఇంతకీ బాగుందా లేదా చెప్పండి. బాగుందా లేదా? హాస్టల్కి వెళ్ళాలి. అవునా? ఓకే. ఓకే. హాలిడేస్ అయిపోయాయిగా, ఇంకా హాస్టల్కి వెళ్ళాలి అందరూ. వస్తుంది వస్తుంది. లేదన్నా అంటున్నాడు హర్ష తమ్ముడు. ఎందుకు తమ్ముడు నీకు కోపం? బాయ్ కళ్యాణ్ గారు. చండాలంగా ఉంది. Thank you so much. ఇంతవరకు నాకు తెలిసింది ఏమంటే పొగిడితేనే thank you చెప్పాలని. ఇంక నుంచి పొగడక అంటే మనల్ని పొగడకపోయినా thank you చెప్పాలని అర్థమైంది. నాకు కోపం రాదన్నా, వస్తే మాత్రం లైవ్ ఉండదు. <laughs> అవునా తమ్ముడు? మరి అంత కోపం వస్తుందా నీకి? Thank you KN గారు. Thank you. పాపం లైవ్ ఏం చేసింది బ్రో? లైవ్లో ఉన్న వాళ్ళు హాయ్.